హలో గైస్, ఈ వీడియోలో మనం మంచి రివర్సెస్ వచ్చిన stocks గురించి డిస్కస్ చేద్దాం గైస్. రీసెంట్గా మార్కెట్స్ కంటిన్యూస్ పడిన తర్వాత కొంత పైకి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాయి. స్టిల్ మనకి మార్కెట్స్ పాజిటివ్ అని చెప్పలేం, ఎందుకంటే కొంత సెల్లింగ్ ప్రెషర్ కూడా మార్కెట్లో ఉంది. బట్ ఈ పర్టికులర్ స్టాక్స్లో మంచి రివర్సెస్ వచ్చి కొన్ని బ్రేక్అవుట్స్ దగ్గర కూడా ఉన్నాయన్నమాట. సో వాటి గురించి డిస్కస్ అనేది చేద్దాం, స్వింగ్ ట్రేడింగ్ అనాలిసిస్ అనేది డిస్కస్ చేద్దాం. దాంట్లో ఫస్ట్ స్టాక్ వచ్చేసరికి టెక్స్రైల్ అనమాట. సో ఈ పర్టికులర్ స్టాక్ ప్రీవియస్గా మనకి almost two ninety three hundred rupees దగ్గర నుంచి కూడా కంటిన్యూస్గా పడింది. సో అక్కడి నుంచి మనకి సో కంటిన్యూస్ పడుతూ వచ్చి రీసెంట్ టైమ్స్లో కూడా హెవీ ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఆల్మోస్ట్ వన్ సెవెంటీ రీజన్ దగ్గర కొంత సపోర్ట్ తీసుకొని లాస్ట్ త్రీ డేస్ బట్టి మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మంచి రివర్సల్ అనేది ఈ పర్టికులర్ స్టాక్లో కనిపించింది. అంతేకాకుండా మనం అబ్జర్వ్ చేస్తే కనుక two hundred strong resistance region. So ప్రీవియస్గా ఈ రీజన్ బ్రేక్ అయిన తర్వాత కూడా మంచి మొమెంటం కనిపించి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ బ్రేక్ అయిన తర్వాత ఈ పర్టికులర్ స్టాక్ సో రీసెంట్ టైమ్స్లో టూ ఫార్టీ లెవెల్స్కి వెళ్ళింది. ప్రీవియస్గా కూడా బ్రేక్ అయిన తర్వాత almost two twenty five rupees దాకా కూడా వెళ్ళిందనమాట. సో ప్రజెంట్ మనకి మంచి రివర్సల్ వచ్చి రెసిస్టెన్స్ దగ్గర క్లోజింగ్ అనేది ఇచ్చిందనమాట. సో అబ్జర్వ్ చేయండి ఈ రీజన్ పైన సో మనకి రేపు ఏమైనా సస్టైన్ అయితే కనుక మనం అక్యుములేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ టార్గెట్ కింద మనం two twenty two twenty five region మనకి ప్రీవియస్ రెసిస్టెన్స్ రీజన్ పెట్టుకోవచ్చు అనమాట. Second target two forty levels expect చేయొచ్చు అనమాట. స్లోగా మనకి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, హెవీగా ఇలా వెళ్ళిపోదు. బట్ స్లో మొమెంటంతో మార్కెట్ కండిషన్స్ తో పాటు మూవ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. సో అబ్జర్వ్ చేయండి, లాస్ట్ ఫ్యూ డేస్ బట్టి ఆల్మోస్ట్ థర్టీ పాయింట్స్ ర్యాలీ ఇచ్చింది కాబట్టి కొంత ఏమైనా టూ హండ్రెడ్ దగ్గర రెసిస్టెన్స్ తీసుకొని పడితే కనుక వన్ నైంటీ లెవెల్స్ దగ్గర ఏమైనా రివర్స్లు వస్తే అప్పుడు అక్యుములేట్ చేసుకోండి. లేదు రేపు టూ హండ్రెడ్ బ్రేక్ అయితే కనుక మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. So two twenty two twenty five regions expect చేయొచ్చు. ఇవన్నీ కూడా మనకి one to two weeks period కోసం అనమాట. సో టూ ఫార్టీ లెవెల్స్ మనం నెక్స్ట్ టార్గెట్ కింద ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో ఇది మనకి టెక్స్ రైల్ ఫస్ట్ స్టాక్ అనమాట. అలాగే సెకండ్ స్టాక్ వచ్చేసరికి సో రైల్వే stocks అనమాట. రైల్వే స్టాక్స్లో ఈరోజు మంచి మొమెంటం కనిపించే, అంతేకాకుండా మనకి నియర్ బై మనకి బడ్జెట్ ఉంది కాబట్టి కొంత రైల్వే stocks కొంత పర్ఫామ్ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో రైల్వే స్టాక్స్లో హెవీ ప్రాఫిట్ బుకింగ్స్ జరిగాయి కాబట్టి రైల్వే stocks సో ఈ మంత్ ఎండింగ్ కల్లా కొంత బాగా పర్ఫామ్ చేసే ఛాన్స్ అనేది ఉందన్నమాట. ఈవెన్ బడ్జెట్ అప్పుడు కూడా మనకి సో మనకి కొంత బాగా పర్ఫామ్ చేసే ఛాన్స్ ఉంది. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కూడా కొంత బాగా పర్ఫామ్ చేసే ఛాన్స్ ఉంది. ఇది మనం ఆపర్చునిటీ కింద తీసుకోవచ్చు అనమాట. సో ఈవెన్ మనకి ఇర్కాన్ ఇంటర్నేషనల్ మనం చూస్తే కనుక వన్ ఎయిటీ దగ్గర అరౌండ్గా సపోర్ట్ తీసుకుని లాస్ట్ టూ త్రీ డేస్ బట్టి స్లైట్గా రివర్సల్ అనేది కనిపించింది. ఈరోజు మనకి almost one two hundred region ఎప్పుడైతే బ్రేక్ అయిందో కంప్లీట్గా పాజిటివ్ ట్రెండ్ కనిపించింది అనమాట. సో అబ్జర్వ్ చేయండి, రేపు కనుక టూ టెన్ నుంచి టూ ఫిఫ్టీన్ రీజన్ ఈ రీజన్ దగ్గర ఏమైనా రివర్సల్ వస్తే అక్యుములేట్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రీవియస్ మనకి టూ థర్టీ రెసిస్టెన్స్, ఇది మన ఫస్ట్ టార్గెట్ కింద ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Second target two fifty expect చేయొచ్చు within one to two weeks మనకి అప్ టు బడ్జెట్ దాకా చెప్పుకుందాం. సో ఎందుకంటే ఇది చాలా slow moving stock, heavy momentums లేదు. సో క్యాండిల్స్ పెద్దగా పడుతున్నా సరే మనకి సో స్టాక్ మాత్రం ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మధ్యలోనే మనకి మూమెంట్ ఇస్తుంది. బట్ ఈ రోజు మనకి చాలా మంచి మూమెంట్ ఇచ్చింది. సో అబ్జర్వ్ చేయండి, ఒకవేళ ఈ రీజన్లో మీకు వస్తే కనుక అక్యుములేట్ చేసుకోవచ్చు one to two weeks holding కోసం అనమాట. So two thirty two fifty target కింద ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో ఇది మనకి ఇర్కాన్ ఇంటర్నేషనల్ సెకండ్ స్టాక్ అనమాట. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి జిఎండిసి గైస్. సో జిఎండిసి లిమిటెడ్లో కూడా స్లైట్ రివర్సల్ వచ్చింది. రీసెంట్ టైమ్స్లో three seventy five time three seventy five చాలా టైమ్స్ సో రెసిస్టెన్స్ తీసుకొని అక్కడి నుంచి కంటిన్యూస్ సెల్లింగ్ ప్రెజర్ కనిపించింది. రీసెంట్గా మనకి two seventy five two eighty regions దగ్గర నుంచి మంచి రివర్సల్ కనిపించింది అనమాట. ఈరోజు ఆల్మోస్ట్ కొంత so most of the stocks మంచి రివర్సల్స్ కనిపించాయని చెప్పొచ్చు. సో అబ్జర్వ్ చేయండి, ఇది మనకి సో ఏదైతే త్రీ ఫిఫ్టీన్ రీజన్ నుంచి three twenty five region previous strong support region అనమాట. ఇది ఈరోజు అది టెస్ట్ చేసి బ్రేకే ఆఫ్టర్నూన్ మళ్ళీ ఆ రీజన్లోనే వచ్చింది. సో అబ్జర్వ్ చేయండి. సో ఒకవేళ పడుతుంటే కనుక wait for three hundred to three ten regions దాకా వెయిట్ చేసి తీసుకోవడం బెటర్ అనమాట. రేపు ఏమైనా మార్కెట్లో కొంత నెగిటివ్ ఉంటే ఈ రీజన్లో అక్యుములేట్ చేసుకోండి. లేదు త్రీ ట్వంటీ ఫైవ్ పైన సస్టైన్ అయితే కనుక three hundred below stop loss maintain చేసుకొని హోల్డ్ చేయొచ్చు. So previous resistance three fifty three seventy five regions, so అవి మనకి టార్గెట్స్ కింద ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు అనమాట. సో ఇది మనకి జిఎండిసి లిమిటెడ్ గురించి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డీబీ రియాలిటీ గైస్. సో ఈ పర్టికులర్ స్టాక్లో కూడా స్లైట్ రివర్సల్ అనేది కనిపించింది. రీసెంట్ టైమ్స్లో ఈ స్టాక్ కూడా ఆల్మోస్ట్ టూ ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి కంటిన్యూస్గా పడింది. వన్ ఫిఫ్టీ దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకుని లాస్ట్ త్రీ డేస్ బట్టి మంచిగా రివర్సల్స్ అనేవి కనిపిస్తుంది అనమాట. సో అబ్జర్వ్ చేయండి, one seventy pre previous resistance అనమాట. వెయిట్ ఫర్ ఈ రీజన్ బ్రేక్అవుట్ అయిన తర్వాత అక్యుములేట్ చేసుకోవడం బెటర్. వన్ నైంటీ నుంచి టూ హండ్రెడ్ మనం మినిమం టార్గెట్ కింద ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒకవేళ ఇది కూడా బ్రేక్ అయితే టూ ట్వంటీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, బట్ మినిమం ఈ టార్గెట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. హెవీ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయకండి. సో బట్ వెయిట్ ఫర్ ఈ ఈ resistance breakout one seventy level breakout దాకా వెయిట్ చేసి బ్రేక్ అయిన తర్వాత మాత్రం అక్యుములేట్ చేసుకోండి సార్. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సో ఫిఫ్త్ స్టాక్ వచ్చేసరికి స్కిప్పర్ అనమాట. స్కిప్పర్లో కూడా రీసెంట్ టైమ్స్లో almost six fifty six sixty levels దగ్గర నుంచి కంటిన్యూస్ సెల్లింగ్ ప్రెజర్ కనిపించింది. సో లాస్ట్ త్రీ డేస్ బట్టి స్లైట్గా అప్సైడ్ మొమెంటం కనిపిస్తుంది అనమాట. మనం ఇప్పుడు చెప్పుకున్న stocks అన్నిటి కూడా రివర్సల్స్ వచ్చి ఎగ్జాక్ట్గా బ్రేక్అవుట్ దగ్గర క్లోజింగ్ అనేది ఇచ్చాయన్నమాట. సో ఈ పర్టికులర్ స్టాక్ కూడా చూస్తే కనుక సో ఫోర్ ఎయిటీ రీజన్ కొంత రెసిస్టెన్స్ అనమాట. ఈ రీజన్ అబోవ్ సస్టైన్ అయితే అక్యుములేట్ చేసుకోండి. సో ఫైవ్ హండ్రెడ్ మనకి మళ్ళీ కూడా రెసిస్టెన్స్ కింద యాక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంది. సో నెక్స్ట్ టార్గెట్ మనం ఫైవ్ ఫిఫ్టీ లెవెల్స్ దాకా ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు. ఈ రీజన్ అబోవ్ సస్టైన్ అయితే అప్పుడు అక్యుములేట్ చేసుకోండి. సో ఫిఫ్టీ ఒక four fifty below stop loss maintain చేసుకుని యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో మార్కెట్స్ కొంత పాజిటివ్ ఉంటే ట్రై చేయండి. So four forty five forty నుంచి ఫైవ్ ఫిఫ్టీ రీజన్ మనకి రెసిస్టెన్స్ కింద యాక్ట్ చేసేది. ఈ టూ రీజన్స్ మన టార్గెట్స్ కింద ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు అనమాట. సో ఇది మనకి స్కిప్పర్ గురించి. అలాగే నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి అదానీ పవర్ అనమాట. సో కొంత అదానీ గ్రూప్ stocks కొంత ఈరోజు కొంత పాజిటివ్ న్యూస్ ఉన్నాయి. బట్ సో కొంత వాలటిలిటీ stocks కొంత ఈ పర్టికులర్ స్టాక్స్ని అబ్జర్వ్ చేయండి. రేపు అబ్జర్వ్ చేయండి. ఫైవ్ ఫిఫ్టీ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ అనమాట. ఆ రీజన్ నుంచే కంటిన్యూస్ స్టాక్ పడిపోయింది. ఈ రీజన్ దగ్గర రివర్సల్ వస్తే అప్పుడు అక్యుములేట్ చేసుకోండి, పడిపోతుంటే అవాయిడ్ చేయండి. ఈరోజు కొంత గ్యాప్ అప్ ఓపెన్ అయినా సరే ఆఫ్టర్నూన్ ప్రాఫిట్ బుకింగ్స్ అనేవి జరిగాయి అనమాట. సో ఈ రీజన్ దగ్గర five fifty region five forty నుంచి ఫైవ్ ఫిఫ్టీ రీజన్ దగ్గర కొంత రి రివర్సల్ వస్తే అప్పుడు యాడ్ చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ టూ డేస్ మంచి రివర్సల్స్ వచ్చాయి, బట్ ఈరోజు ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. సో ఈ రీజన్ పైన వన్ డే సస్టైన్ అయితే కనుక పాజిటివ్ క్యాండిల్ ఫామ్ అయితే అప్పుడు అక్యుములేట్ చేసుకోండి. ఈజీగా మనకి six hundred six fifty levels expect అనేది చేయొచ్చు అనమాట. So five hundred below stop loss maintain చేసుకోవచ్చు. బట్ రివర్సల్ రాని అని రివర్సల్ వచ్చిన తర్వాత మాత్రమే అక్యుములేట్ చేసుకోండి గైస్. ఎందుకంటే ఆల్రెడీ మంచి రివర్సల్ వచ్చింది, బట్ రెసిస్టెన్స్ దగ్గర ఈరోజు సో గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి పాజిటివ్ న్యూస్ తర్వాత సో ఆల్మోస్ట్ అన్ని Adani group stocks profit booking జరిగాయి అనమాట. సో ఆ తర్వాత మనకి సో క్లోజింగ్ నెగిటివ్ ఇచ్చింది కాబట్టి ఫైవ్ ఫార్టీ నుంచి ఫైవ్ ఫిఫ్టీ రీజన్లో కొంత రివర్సల్ వస్తే రేపు అప్పుడు అక్యుములేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇదన్నమాట stocks, సిక్స్ stocks ఏవైతే స్లైట్ రివర్సల్స్ వచ్చి రెసిస్టెన్స్ దగ్గర ఉన్నాయి అవి బ్రేక్ అయితే మనం తీసుకోవచ్చు అనమాట. Textile first stock, Ircon International second one, G M D C third one, fourth one వచ్చేసరికి డీబీ రియాలిటీ, ఫిఫ్త్ వన్ వచ్చేసరికి స్కిప్పర్, సిక్స్త్ వన్ వచ్చేసరికి అదాని పవర్ అనమాట. ఇటువంటి stocks మీ క్లియర్గా ఇంట్రాడే కానివ్వండి లేదా షార్ట్ టర్మ్ stocks కావాలనుకుంటే మన వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వచ్చు గైస్. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Have nice day guys.